Audio Jungle.
మైనటువంటి ఆ పర్యాటకులను ఆనందపరిచేటువంటి పర్యాటక ప్రాంతం పర్యాటక ప్రాంతంగా రోజు రోజుకు మరింత అభివృద్ధి చెందుతుంది. ప్రతి అడవిలో వాగులు వంకలు చాలా సుందరంగా ప్రవహిస్తుంటే అది కూడా చాలా మంది టూరిస్టులు వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. వచ్చిపోయేటువంటి భక్తులకు కానీ వచ్చిపోయేటువంటి టూరిస్టులకు కానీ మరింత చేరువగా ఆనందంగా ఇచ్చే విధంగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని నిధులు రావడంతో నేషనల్ హైవే పక్కన మరి రాష్ట్రంలో ఉండేటువంటి చేతి వృత్తుల వాళ్ళు, కళా వృత్తుల వారి కోసము ఇక్కడ ముప్పై ఏడు కోట్లతోటి టూరిజం విలేజ్ను డెవలప్ చేస్తా ఉన్నాం. ఈ దీంట్లో మరి చేతి వృత్తుల వాళ్లకు నివాస స్థలము, తర్వాత వాళ్ళు ఉత్పత్తులు అమ్ముకోవడానికి షాపింగ్ కాంప్లెక్స్ లాంటివి, తర్వాత వచ్చిపోయేటువంటి టూరిస్టులకు కానీ మేడారం భక్తులకు కానీ వాళ్ళకు కూడా గెస్ట్ హౌస్లు అవి ఉండడానికి, తర్వాత ఈ లొకేషన్ అంతా కూడా అద్భుతంగా అభివృద్ధి చేస్తూ ఒక హంపి థియేటర్ను కూడా ఇక్కడ ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఈరోజు నేను మరి మా సోదరుడు టూరిజం శాఖ చైర్పర్సన్ గారు మరి పటేల్ రమేష్ రెడ్డి గారు ఇద్దరం కలిసి ఈ యొక్క టూరిజం విలేజ్ను శంకుస్థాపన చేయడం జరిగింది. రాబోయేటువంటి మేడారం జాతర వరకు ఇది కంప్లీట్ చేసుకోవాలనే కృతనిశ్చయంతో పనిచేస్తా ఉన్నాం. ఇక్కడ మీకు అందరు తెలుసు, యంగ్ ఇండియా స్కూల్ కూడా నూట యాభై కోట్లతోటి స్కూల్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఇక్కడ ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాలో మొట్టమొదటి ఆయిల్ ఫ్యాక్టరీ కూడా ఇక్కడికి మొన్ననే తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరి శంకుస్థాపన చేయడం జరిగింది. దానితో పాటు ఇప్పుడు రామప్పలో కూడా ఐలాండ్ డెవలప్మెంట్ కోసం పదమూడు కోట్ల రూపాయలను మరి కేటాయించి ఆ రామప్ప చెరువులో ఉండేటువంటి దాదాపు పన్నెండు ఎకరాలు ఉంది. ట్యాంక్ ఫుల్ అయితే ఏడు ఎకరాల వరకు అక్కడ మనకు స్థలం ఉంది. ఆ ఏడు ఎకరాల స్థలాన్ని కూడా అద్భుతంగా ఆధ్యాత్మికంగా టూరిజం స్పాట్గా డెవలప్ చేసి అందులో బోట్స్ కూడా ఏర్పాటు చేసి టూరిస్టులు వచ్చిపోయే విధంగా చేయడం జరుగుతుంది. ఇంకా కూడా అక్కడ.